గురువుగారు కూడా
హ్మ్.
కనినదెల్ల మరి కలవరింతలే కాసిపెట్టురా, పలుకులెల్ల మరి పలవరింతలే బాధ పెట్టురా అని అనిలాచల శివమాలలో చెప్పారు కదా!
హ్మ్.
దాని అర్థం ఏంటంటే కన్నవి విన్నవే ఇబ్బంది పెడుతున్నాయి.
ఏమని?
వాస్తవానికి ఇబ్బంది ఇక్కడ ఏమీ లేదు.
హ్మ్.
తన దృశ్యంలో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఇలా ఈ ఫ్రేమ్ వరకు ఎంతుందో అంతా అంతే ఉంది ప్రపంచము, అంతే సృష్టి ఉంది, అంతే కథ ఉంది. అంతకు మించి ఇంకేమీ లేదు. కానీ మనం అట్లా చూడటం లేదే.
హ్మ్.
కనుచూపు మేర వరకు ప్రపంచం ఎంత ఉందో అంతే ఉంది. ఉన్నదంతా భావముల్లో ఉంది, తలంపుల్లో ఉంది. తలంపులు తలంపులే గాని సత్యం కాదు కదా! సత్యానికి తలంపులతో పనేముంది?
రికార్డ్ చేస్తున్నారండి?
సత్యం సత్యంగానే ఉంటుంది. ఆయ్.
తలంపులు తలంపులే.
తలంపులు తలంపులే కదండి ఇవన్నీ. ఇప్పుడు మనం వారు అలా చేశారు, మీరు ఎలా చెప్పారు, వారు ఎలా చెప్పారు, వీళ్ళు ఎలా చెప్పారు, ఇదంతా తలంపులే కదా.
అంటే హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సృష్టి ఎంతవరకు ఉందని చెప్పుకున్నప్పుడు కనుచూపు మేర వరకే, అంటే ఇప్పుడు ఇక్కడ ఎలా మీ కనుచూపు మేర ఎంత ఉందో అంతే కదా ఉంది.
హ్మ్.
అప్పుడు సమస్య ఏమీ లేదు. ఎవరో ఎప్పుడో ఎక్కడో చెప్పిన మాటకి ఇప్పుడు ఉన్నదానికి సరిపోతుందా లేదా సమన్వయాన్ని చూసుకున్నప్పుడు మీకు మళ్ళా సందేహాలు స్టార్ట్ అయిపోతున్నాయండి.
హ్మ్.
సరే, ఇప్పుడు ఇక్కడ ఇలా ఎంత మాత్రము ఉంది, ఇంకింతకు మించి సృష్టి లేదు, మరి ఏముంది, కేవల భగవంతుడే ఉంది అని అన్నప్పుడు సమస్య ఉంటది.
హ్మ్.
ఇంకా ఇప్పుడు భగవంతునిదే కదా అవుతుంది ఆ సృష్టి కూడా.
ఏముండదు.
వాడు గొడవ ఏదో వాడు పడతాడు, మనకు అనవసరం.
అంతే.
మనకు గొడవ లేకుండా పోతుంది కదా ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భంలో తను దీని నుండి ఎలా బయటపడాలి అనేది చూడాలి తప్పితే ఇతరుల ప్రస్తావన మనం తీసుకురాకూడదు.
హ్మ్.
ఎందుకు తీసుకురాకూడదు అంటే ఇతరులు అనేది తలంపుల్లో భాగము, ప్రపంచంలో భాగము. ప్రపంచం అంటే తలంపులు, తలంపులు అంటే మనసు యొక్క ఆ, తలంపుల యొక్క సమూహం మనస్సు, మనస్సే ప్రపంచమని కదా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
దీని నుండి మనం ఎలా బయటపడాలి, దీని నుండి నేను ఎలా బయటపడాలి, పడ్డానా లేదా, పడితే ఎలా ఉంది, ఇదే సందర్భంలో ఇక్కడే ఈ క్షణంలో ఇదంతా ఎలా ఉన్నా సరే నేను ఎలా ఉన్నాను అనేది తను తాను చూసుకోవాలి తప్పితే
తనంటే ఏముంది?
ఆ, తను ఆ, అప్పుడు ఏమవుతుందంటే ఆ వాడే కాదు, వాడే మీరనే విషయం మీరు తెలిస్తే మీచే చూడబడేది మీదే మీరే అవుతారు.
వాడే కదండి బాబు. హ్మ్.
అప్పుడు కూడా సమస్య లేదు.
హ్మ్.
మీచే చూడబడేది మీదే మీరే అన్నప్పుడు సమస్య ఏముంది?
హ్మ్.
ఇంకొకటి ఏదైనా అన్యంగా ఉన్నప్పుడు దానికి ఆలోచన ఉంటుంది. కానీ ఇప్పుడు మీ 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 అరిచే హస్తాన్ని చూసుకున్నారు, మీ మీ హస్తాన్ని మీరు చూసుకున్నారు, ఈ వేళ్ళు ఒకటి పొడవుగా ఒకటి పొట్టిగా రకరకాలుగా ఉంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా తనదే తానే అని తాను గుర్తించినప్పుడు ఇక్కడ సమస్య ఏముంటుంది?
హుహు.
భి- భిన్నంగా ఇంకొకడు ఎవడో సృష్టి చేసాడన్నప్పుడు మీకు మళ్ళా సమస్య స్టార్ట్ అయిపోతదండి.
హుహు.
మీ వేళ్ళు మీరే చూస్తున్నారు. దాని కథకు సంబంధించినంత మీకే మీరే దానికి ప్రభువు కూడా నిజం చెప్పాలంటే ఈ వేళ్ళకి.
హ్మ్. హ్మ్.
దానికేదైనా కష్ట సుఖాలుంటే మీరే కదా చూసుకోవాలి. నొప్పి పుట్టిందనుకోండి దానేదో పట్టి పట్టాలి.
హుహు. హ్మ్.
దానికేదైనా మాత్రేయాలి, లేకపోతే ఏదైనా పట్టేయాలి. ఏదో చూసుకోవాలి కదా! అట్లా.
హ్మ్.
తనకు అన్యమేమీ లేదు. తనదే తనచే చూడబడేది తనదే తానే అని ఒక జ్ఞప్తి ఉంటే చాలండి. అది సహజ లక్షణంగా ఉంటే సిద్ధవుతుంది. ప్రయత్నపూర్వకంగా ఉంటే సాధన అవుతుంది గానీ, ఉన్నదంతా ఆహ్, చెప్పుడు మాటలు వినొద్దని కదా పెద్దలు చెప్పారు.
హ్మ్.
చెప్పుడు మాటలంటే చెప్పబడ్డ మాటలు ఏదైనా చెప్పుడు మాటలే అని వివరణ ఇచ్చారు గురువుగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చెప్పుడు మాటలు మనం కూడా వింటున్నట్టే లెక్క.
హ్మ్. <chuckles>
వినొద్దని గురువుగారి బోధ.
హ్మ్.
ఏమంటారు?
కలవరింతలు, పలవరింతలంటే ఏంటండి?
అదే కనేదంతా కలవరింత. రాత్రులు నిద్రపోయిన తర్వాత పలవరిస్తాం కదా! దానికి ప్రాధాన్యత ఇవ్వం కదా!
హ్మ్. హ్మ్.
ఇది కూడా అంతే అంటున్నారు.
వెరీ గుడ్. ఎంత ఎక్సలెంట్ పాయింటో ఇదసలిది.
హ్మ్.
కలవరింతంటే?
పలికేదంతాని.
ఎవరు పలికినా కూడా అంతే తాత్కాలికమే.
ఎవరు అదేంటి స్వామి అలా అంటున్నారు? మాలాంటి వాళ్ళు సామాన్యులు మేము పలికింది పలవరింత అని కొట్టేస్తాం గానీ, భగవాన్ లాంటి వారు, మీలాంటి వారు మాట్లాడితే పలవరింతల లెక్కకు రాదు కదా అని పట్టయ్య అడిగారు గురువుగారిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవాన్ గాని, నేను గాని పలికామా లేదా?
హ్మ్.
ఆ!
హ్మ్.
పలికారు అయితే పలవరింత అన్నారంతే.
పలవరింతంటే?
పలవరించడం అంటే ఏవో మాట్లాడతారు కదా పిచ్చి పిచ్చిగా.
పిచ్చి మాటలనే.
ఆ!
హ్మ్.
సందేహమే లేదు.
<chuckles>
అసలు మినహాయింపే లేదండి.
మరి ఆశ్చర్యం. ఆ!
అది కదా గురువు అంటే అలా చెప్తది బోధ.
హ్మ్.
మినహాయించదు. తనను మినహాయించుకోదండి.
హ్మ్.
మొత్తం కలిపి ఒకటే లెక్క. కలవరింత. కాబట్టి ఇప్పుడు మరి అంతే కదా!
పిచ్చి మాటలేనా?
ఎవరో ఏదో మాట్లాడుతుంటే దాన్ని తీసుకొని మీరు మాట్లాడుతున్నారంటే ఆ పిచ్చి వాళ్ళకి ఉంది మనకు కూడా ఉన్నట్టే లెక్క.
అంతంతే. ఇప్పుడు కృష్ణుడు ఆ టైంలో అర్జున్
కలవరింతలు, పలవరింతలు అని చెప్పినప్పుడు దాన్ని తీసి దూరంగా పెట్టాలి కదా!
పిచ్చి మాటలనే.
పిచ్చో, గెద్దో మనకు ఉపయోగపడటం లేదు కదా ఇప్పుడు.
ఒకటేనండి. ఇప్పుడు అంతంతే. ఇప్పుడు
మీరు దీని నుండి బయటపడడానికి ఉపయోగపడుతుందా ఆ మాట?
హ్మ్. అది చూసుకోవాలి.
తీసి పక్కన పడేయి అంతే అవసరం లేదు.
సపోజ్ గురువు గారిది ఇప్పుడు సు- సుబ్రహ్మణ్యం గారి రూపంలో చెప్పేవి ఉపయోగపడుతున్నాయి నాకు.
ఆ ఉపయోగపడ్డా మీరు మీ స్వస్థానంలో ఉండడానికి మీదే మీరే అని గుర్తించడం కొరకే ఉపయోగము.
తీసుకుంటాం అంతవరకు.
అంతకు మించి ఆ మాట వల్ల ప్రయోజనం ఏముంటది మీకు?
హ్మ్.
మళ్ళా తలంపే కదా అది కూడా.
హ్మ్. హ్మ్.
అంతేకాదు మీ నుండి మీరు జారుకుని ఈ వైపుకొస్తే అసలు కాకుండా పోతున్నారని చెప్తున్నారు కదా!
హ్మ్.
మీరే మీ నుండి ఈ వైపుకొచ్చేస్తే, ప్రపంచం వైపుకొచ్చేస్తే మీరు మీరు కాకుండా పోతున్నారు. మాయా ఆహ్, లోకి జారుకున్నట్టే.
మరి ఏం జ్ఞప్తి? అసలు నేనే భగవాన్ అనుకుని జ్ఞప్తిలో పెట్టుకోవటమే జీవాత్మ
నేననేదే భగవంతుడని. నేనే భగవాన్ని కాదు.
సాక్షాత్ నేను.
ఆ నేను ఉంది గదా! నేను, నేననేది భగవంతుడు. దాని గురించి ఒక్క మాట మాట్లాడినా ఆ ఫుల్ స్టాప్ పెట్టిన ఈ వైపుకొచ్చేసినట్టే లెక్కొచ్చేసి.
సో మరి ఎందుకు ఈ వేదాంత ధోరణి అంతా కూడా ఆగామి సంచితం ప్రారంభం?
అదే గదా! చెప్పేది గదా! అదంతా కల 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 కని కలవరింతలో, పలవరింతలో అన్నారు గదా! మళ్ళా ఎందుకు అంటున్నారు అక్కడికొచ్చేసి.
ఉమ్,
కాదనే చెప్తున్నారు. అదేదో ఆహ్, జరుగుతా ఉంది గదా! కల ఎందుకు జరగాలంటే ఏం చెప్తారు సమాధానము? ఇది గూడా అంతే. ఊరికే జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జరుగుతుంది. జరుగుతుందని చూడటమే సాక్షిగా ఉండి.
ఉమ్,
దానికేమి కామెంట్ చేయకూడదు. అవునన్నా తప్పవుతుంది. కాదన్నా తప్పే అవుతుంది. ఎందుకు తప్పవుతుందంటే, అవుననడానికన్నా, కాదనడానికన్నా మీరుండాలి గదా ముందు. మీరెవరని. మీరెవరో మిమ్మల్ని మీరు గుర్తిస్తే మీరే ఉంటారు.
అంతే.
మొత్తం అంతా.
ఉమ్, ఉమ్.
వెతికితే.
అయ్యో, భగవద్గీతలో కూడా చెప్పబడింది అనుకుంటా అండి.
హ్మ్.
ఈ ఆగామి సంచితం ప్రారబ్ధం ఇది పెద్ద టాపిక్ అసలు. నీ ప్రారబ్ధం అంటే బాగాలేదు కాబట్టి వచ్చింది, నువ్వు ఏదో పూర్వ ఈ కర్మ సిద్ధాంతం తీసుకొస్తా, కర్మ సిద్ధాంతం తీసుకుందామండి. కర్మ సిద్ధాంతం పెద్ద టాపిక్ కదా. నా కర్మ ఎప్పుడో పూర్వ జన్మలో చేశా కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నాను అనేది చెప్తే
ఆ జన్మకి కారణం ఏమంటే సమాధానం ఏం చెప్తారు?
అదే అదే
నిజమేనండి. మీ కర్మ సిద్ధాంతం నిలవదు. ఎందుకు నిలవదంటే, ఇప్పుడు చేసిన దానికి ఇంతకు ముందుది కారణమని చెప్తారు.
ఉమ్.
అంతకు ముందు చేసిన దానికి కారణం ఏంటంటే అంతకు ముందు చెప్తారు. ఎక్కడో దిక్కున స్టాప్ అవ్వాలి గదా మీరు.
నిలవదు. అవును.
అప్పుడు అప్పుడు సమాధానం ఉండదు.
అవును.
కాబట్టి నిలవదు.
ఉమ్,
విచారణలో నిలవదు.
ఉమ్.
హ్మ్. ఊరు చెప్పుకోవడానికి బావుంటుంది.
అదే నేను
చెప్పుకోవడానికి మీకొక రీజనబుల్‌గా కనిపిస్తుందండి. అంతకుముందు ఎందుకొచ్చిందంటే ఈశ్వరుడి యొక్క సంకల్పం అని తేల్చేస్తున్నారు.
అంతేగా మరి.
అదేదో ఇప్పుడే ఈశ్వరుని యొక్క సంకల్పం అని చెప్పుకోవచ్చుగా.
ఉమ్,
ఈశ్వరుని యొక్క సంకల్పం మేరకే సకల చరాచర జగత్తు ప్రకటన అవుతుంది, ఉంటుంది, మళ్ళా లయమైపోతుంది.
ఉమ్.
ఎంత సుఖంగా ఉంది. అప్పుడైనా ఈ మాటే చెప్పుకోవాల్సొస్తుంది చివరికి.
ఎట్లా?
ఈశ్వరుడి యొక్క సంకల్పం మేరకే వచ్చిందని చెప్పాలి ఫైనల్‌గా.
అంతే, ఫైనల్గా అదే.
ఇప్పుడు మీ మీరు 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 భౌతికంగా ఈ శరీరం రావడానికి కారణం ఎవరు అంటే తల్లిదండ్రులని చెప్తారు.
ఉమ్,
బానే ఉంది. ఆ తల్లిదండ్రులకు కారణం ఎవరంటే వారికి ముందు తల్లిదండ్రులని చెప్తారు.
ఉమ్.
అది బాగానే ఉంది. అలాగే వెనక్కి పోయారనుకోండి, కారణం కనిపించదు.
అంతేగా.
కార్యమే కనపడతది.
మీ ఇప్పుడు చెప్పుకోవడానికి బానే ఉందండి. మీ శరీరం రావడానికి మీ తల్లిదండ్రులు కారణం చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది.
అయితే ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం అండి.
అంతకుముందు మొదటి తల్లిదండ్రులు ఎవరొచ్చారంటే పార్వతీ పరమేశ్వరులని చెప్తున్నారు.
కరెక్టే.
భగవంతుడని చెప్తున్నారు. అదేదో ఇప్పుడే భగవంతుడే మీ తల్లిదండ్రులు అనుకుంటే హాయిగా ఉంది కదా!
అంతేగా.
మీరు విచారణ చేసి వెనక్కెళ్ళినా భగవంతుడనే తేలుతుంది. ఇప్పుడే మీ భగవంతుడే మీ తల్లిదండ్రులని గుర్తిస్తే మీరు భగవంతుడి సంతానం అవుతున్నారు గదా!
ఉమ్. అంతేగా, అభిన్నం కదా.
భగవంతుడే మీ తల్లిదండ్రుల రూపంలో ప్రత్యక్షమై మిమ్మల్ని కన్నారు. ఎంత బావుంది.
అంతే కదండి.
హ్మ్. అలాగే తీసుకోవాలి గానీ, మరి కర్మ సిద్ధాంతం అని చెప్పేసి విచారణ చేస్తే నిలవడం లేదు గదండీ.
ఉమ్.
చెప్పండి.
ఈ బ్రహ్మం గారి కాలజ్ఞానం అని అంటే ఇప్పుడు నెక్స్ట్ లైఫ్, ఇప్పుడు ఈ యోగులు చెప్పేది ఏంటంటే ఇప్పుడు అన్నపూర్ణ పాత్ర ఉంది. అన్నపూర్ణ పాత్ర ముగించిన తర్వాత ఇప్పుడు అనేక పాత్రలు సీరియల్స్ ఉన్నాయి. ఆ సీరియల్స్ కూడా ఇప్పుడు చెప్పేస్తున్నారు కదా, నెక్స్ట్ జన్మ ఈ తొడుగు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంగా పుడతావు, ఎన్ని జన్మలు ఎత్తుతావు,
చెప్పొచ్చు. చెప్పొచ్చండి. చెప్పొచ్చు ఏంటని. చెప్పారు.
ఏంటని కాదు, అంత నీతంగా ప్లాన్ చేసి
హ్మ్. ఉంది గదా! సృష్టి అలాగే గదా ఉంది.
ఎట్లా?
నియతంగా ఉంది కదా! ఉదయం ఎన్ని గంటలకు సూర్యోదయం అవ్వాలో అన్ని గంటలకు అవుతుంది. ఏ జీవి, ఏ ప్రాణి ఎలా పుట్టాలో అలా పుట్టి, పెరిగి జీవిస్తుంది గదా! ప్రతి దాంట్లోనూ తను తానే ఉంది గదా!
ఉమ్,
ప్రతిదీ నియమబద్ధంగా ఆ సమయానికి ఆకలేస్తుంది, భోంచేస్తున్నాము.
ఉమ్,
నిద్రొస్తుంది, పడుకుంటున్నాము. ఏదో సంకల్పం వస్తుంది, మాట్లాడుతున్నాము. ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇవన్నీ ఆయా సందర్భాల్లో జరుగుతున్నటువంటి సన్నివేశాలు, సందర్భాలే.
ఉమ్.
ఏయో ఘటనలని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడైతే ఆగామి సంచితం లేదనేగా కరెక్ట్ గా ఒక వర్డ్ వాడాలంటే.
కరెక్ట్‌గా చెప్పాలంటే
ఉమ్,
మీరే లేరు. మీరు ఉంది అనుకుంటే మొత్తం ప్రపంచం అంతా వచ్చేస్తుందండి. మిమ్మల్ని మీరు మీ అస్తిత్వాన్ని మీరు నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగమని చెప్పి చెప్పుకోవచ్చు ఇదంతా.
అవును.
మీకే అస్తిత్వం లేదు.
ఆ-
అన్నపూర్ణకే అస్తిత్వం లేదు. మేలుకున్న తర్వాత వస్తుంది, నిద్రపోతే ఉండడం లేదు. ఒక సమయంలో ఉండి, ఒక సమయంలో పోయే అస్తిత్వం నిజం ఎందుకు అవుతుందండి? అస్తిత్వం అంటే సదా ఉండాలి గదా!
ఉమ్, ఉమ్,
కాలదేశాలకు లోబడకుండా. గాఢ నిద్రలో మీ అన్నపూర్ణ అస్తిత్వం లేదు. స్వప్నంలో ఈ అన్నపూర్ణ అస్తిత్వం లేదు.
ఉమ్,
మరి ఒక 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 మెలకువకు మాత్రమే పరిమితమై ఎందుకు చెప్తున్నారు మీరు ఆ మాట? మీ అస్తిత్వం నిజమైతే మూడు అవస్థల్లోనూ ఉండాలి గదా! ఒక అవస్థలో అసలు అన్నపూర్ణకే అస్తిత్వం లేదు. మరొక అవస్థల్లో కూడా అది వేరే ప్రపంచం, వేరే సృష్టి అని కలలతో, పేరుతో అక్కడ జీవ అక్కడ కొనసాగుతుంది. దాని నుంచి బయటకొచ్చేస్తే ఇదుంది, అది లేదు. అక్కడికెళ్ళి చూస్తే ఈ మెలకువ ఉండడం లేదు, అదే ఉంటుంది. నిద్రపోతే ఈ రెండు ఉండడం లేదు, తానే ఉంటున్నాడు. తానుంటున్నాడనే సంగతి కూడా తాను ప్రకటించుకోలేనటువంటి పరిస్థితి అయిపోయింది. మీరు ఒక దేశంలో, ఒక కాలంలో, ఒక అవస్థకు సంబంధించిన మాటలే మాట్లాడుతున్నారు. కానీ మీరుండడం మూడు అవస్థల్లోనే ఉన్నారు కదా సమంగా. మూడవస్థల్లో సమంగా ఉన్న మీరు ముఖ్యమా? మీరు మీకు ఒక అవస్థలో ఉన్నదాన్ని మీరు ముఖ్యంగా తీసుకుంటారా?
మూడు అవస్థల్లో ఏది ఉందో అదే ముఖ్యం.
ఆ! అదే ఉంది ఇప్పుడు గూడా. దానికదే ఈ కథంతా. ఆ! అప్పుడు సమస్య లేదు గదా!
సమస్య లేదు.
ఎందుకంటే మూడవస్థల్లో ఉన్నది ఇప్పుడు ఉంది. ఈ కథ కూడా దానికదే కదా అవుతదప్పుడు. ఒక అవస్థలో ఉండి, ఒక అవస్థలో లేనిది సత్యం ఎందుకవుతుంది?
మూడు అవస్థల్లో కదా ఆమెదే
మూడవస్థలుగా ఉన్నది, మూడవస్థల్లో ఉన్న కథగా ఉన్నది తనదే తన్ తనదే. ఇందులో జ వ్యక్తికి వ్యక్తికి ఏ విధమైనటువంటి సంబంధము లేదని గుర్తిస్తే ఆ వ్యక్తి ముందు సుఖపడతాడు.
తనే తాను తది.
ఆ తర్వాత వ్యక్తికి మూలమైనది ఏదైతే ఉన్నదో అది జ్ఞప్తికొస్తే అదే తనదే తానే అవుతుందనమాటండి ఈ కథ.
ఈ జన్మ మరణము ఈ వీటి గురించి ఏం చెప్తారు మీరు? మరణం అంటే ఏంటి? జన్మ అంటే ఏంటి? మరు జన్మ, మరు మరణము.
అన్నపూర్ణ జన్మ నిజమైతే మొత్తం జన్మలన్నీ నిజమే. అన్నపూర్ణ జన్మ నిజమో కాదో తేల్చుకోవాలండి ముందు.
నిజమంటే తొడి వేసుకుంటున్నాడు కదా పాత్ర.
అంతా తొడిగే లెక్కొస్తుందప్పుడు. మీ లెక్కే. అక్కడంటూ ప్రత్యేకమైన లెక్కేమీ లేదు.
ఇది భగవద్గీతలో బాగా చెప్పారండి.
మీరు మీరు తొడిగేసుకున్నారంటే ఏవండీ?
భగవద్గీతలో బాగా చెప్పాడు కృష్ణుడు. వస్త్రము చినిగిపోయిన వస్త్రాన్ని తీసి మళ్ళీ కొత్త వస్త్రం అన్నట్టు చక్కగా చెప్పాడు. ఇప్పుడు ఇదే
అదే తొడిగేసుకోవడమే. అదేమీ గాదు. ఊరికే నూతన చిరిగిపోయిన వస్త్రాన్ని వదిలి నూతన వస్త్రాన్ని ధరిస్తున్నా అంటే తొడుగని చెప్తున్నారు అది గూడా.
తొడియే చక్కగా చెప్పేశాడు. ఇప్పుడు బాగా అర్థమైంది అసలు కృష్ణుడు చెప్పిన విషయం.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడు గూడా టాపిక్ డైవైపు డైవర్ట్ అయిపోయినట్టే.
కాబట్టి
ఎందుకంటే ఎప్పుడో, ఎక్కడో, ఎవరో చెప్పిన మాటను మళ్ళా గుర్తుకు తెచ్చుకొని సరిపోయిందా లేదా, కంపేర్ అవుతుందా లేదా అని చూసుకుంటున్నారే గానీ ఇప్పుడు, ఇప్పుడు, ఇప్పుడు తొడుగని మీరు గుర్తిస్తే మొత్తం తొడుగే కదా అయిపోతుంది.
లేదు లేదు.
మీ మీరు తొడుగని గుర్తించారనుకోండి మీ శరీరాన్ని, నీచే చూడబడే తొడుగులన్నీ తొడుగులని లెక్కకొచ్చేస్తున్నాయి గదా!
అంతే.
అప్పుడు గూడా తొడిగేవాడు ఒక్కడే తొడుగులుగా అనేకంగా ఉందని అర్థం వస్తుంది.
అంతేగా.
అప్పుడు గూడా సమస్య లేనట్టే గదా లెక్క.
అంతే అంతే.
తొడుగులు నిజకనుకున్నప్పుడు తొడిగేవాడిని మరిచినట్లు లెక్కొస్తుంది. తొడిగే తొడుగుల్ని తొడుగే అని గుర్తిస్తే తొడిగేవాడు ఒక్కడే ఉంటాడు. తొడుగు ధరించినవాడు.
ఉమ్, ఉమ్,
తొడుగులుగా అనేకంగా ఉండొచ్చుగాక.
ఉమ్,
ఆ తొడుగు ధరించిన వాడు ఈ తొడుగుగా ఉన్నప్పుడు తొడుగు తదనుగుణమైన ప్రార్థ పాత్రనే పోచి పోషిస్తాడు గదా!
ఉమ్,
ఎన్టీ రామారావు గారు స్టేజీ మీదకొచ్చేసిన తర్వాత కృష్ణుడి పాత్ర వేస్తే కృష్ణుడి పాత్రగానే కదా ఉంటారు.
ఉమ్,
పాత్రానుగుణం అనమాటండి ఇది. మరి పాత్రానుగుణంగా ఎందుకు తీసుకోవడం లేదు? మళ్ళా కర్మలు అంటున్నాం, అదంటున్నాం, కర్మ సిద్ధాంతం అంటున్నాము. అంటే పాత్రానుగుణంగా తీసుకోవడం ఇష్టం ఉండడం లేదు.
ఉమ్. అదే అదే.
ఒక పక్క నుంచి మనం పాత్రని చెప్తానే ఆ పాత్రానుగుణంగా పాత్ర వ్యవహరిస్తున్నాడు, ఆ పాత్రను ధరించిన వాడు అని చెప్తున్నప్పుడు ఇంక సిద్ధ కర్మ సిద్ధాంతం అనే మాటకు ప్రాధాన్యత ఎక్కడ ఉంటుంది?
ఉమ్, ఉమ్. లేదు.
ఆ పాత్ర అనుగుణంగా ఉంది అని అర్థము. ఆ పాత్రానుగుణంగా ఉన్నట్టే కదండి లెక్క వస్తుంది.
ఉమ్.
కొంచెం చూసుకోవాలి.
ఇప్పుడు స్వేచ్ఛ లేదు అన్న తర్వాత యాగం లేదు, సంచితం లేదు. మీరు అన్నట్టు స్టార్టింగ్ పాయింట్ పార్వతీ పరమేశ్వరులు ఏముంది ఇప్పుడు? తల్లిదండ్రుల రూపంలో ఉంది వాడే, భార్య రూపంలో ఉంది వాడే, భర్త రూపంలో ఉంది వాడే కదండి.
అవును.
అన్నపూర్ణ రూపంలో ఉంది కూడా వాడే.
అంతే కదండి.
ఉమ్. మరి ఎందుకు ఆ సిద్ధాంతం తెచ్చి పెద్దగా నాన్సెన్స్ చేశారో నాకు అర్థం కాదు, కర్మ సిద్ధాంతం.
మనం అలా ఆలోచించవలసిన అవసరం లేదండి.
ఉమ్.